సృజనాత్మకత కళాకారులకు ఆరో ప్రాణం. మట్టిని బొమ్మగా మలిచిన, రంగులతో అందమైన చిత్రం గీసిన అందులో కళాకారుల ప్రతిభ అంతర్లీనంగా కనిపిస్తూనే ఉంటుంది. చెప్పుకోవడానికి అరవై ఆరు కళల పూర్వం నుంచి ఉన్నాయి. అయితే పూర్తిగా వ్యక్తిలోని ఆలోచన, సృజనాత్మకతల ఆధారంగా ఒక్కొక్కరు ఒక్కో విధంగా తమ ప్రతిభను వ్యక్తీకరిస్తూ ఉంటారు. అలాంటి వారిలో తూర్పుగోదావరి జిల్లా ఉండ్రాజవరం మండలం వెరగదుర్రుకు చెందిన భూపతిరాజు గోపరాజు ఒకరు. పూర్వం తాటి ఆకులను తాళపత్ర గంధంలాగా ఉపయోగించేవారు. కాగితం రాకతో పుస్తకాలు ముద్రణ మొదలయ్యాక ఆ కళ పూర్తిగా మరుగున పడిపోయింది. ఇక చాలా మంది తమ చిన్నతనంలో తాటి ఆకులతో బొమ్మలు తయారు చేసేవాళ్ళం. మధ్యలో ఆకు ఈనే తీసి అమ్మాయి అబ్బాయి బొమ్మలు చేయడం, వాటికి దుస్తులు వేసి పెళ్లి చేయడం చాలా మందికి గుర్తు ఉండే ఉంటుంది. తాటి ఆకులంటే ఇప్పుడు కేవలం పందిరికి మాత్రమే పనికి వస్తాయని ఈ తరం పిల్లలు భావిస్తుంటారు. కానీ గోపరాజు మాత్రం అద్భుతమైన చిత్రపటాలను తాటి ఆకులతోనే చేస్తున్నారు. తొలుత పంతొమ్మిది వందల తొంభై రెండులో స్క్రీన్ ప్రింటింగ్ను ఆయన తన వృత్తిగా చేసుకున్నారు. ఆ తర్వాత ఏదో ఒక ప్రతిభ కనబరచాలని తాటి చెట్టు మొదట్లో ఉండే మువ్వలోని ఆకులను సేకరించి మెల్లగా తన కూతురి వివాహానికి తాటి ఆకులతో తాళపత్రాల ఆకారంతో శుభలేఖలు ప్రచురించారు. దీంతో ఆయనకు తాటి ఆకులతో చిత్రపటాలను తయారు చేద్దామని ఆలోచన వచ్చింది. మొదటిగా వినాయకుని చిత్రపటంతో మొదలుపెట్టి ఇప్పటి వరకు దాదాపు ఏడు వందల చిత్రపటాలను తయారు చేశారు. ప్రధానమంత్రి మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో పాటు వివిధ దేవుళ్ళ ప్రతిమలను ఆయన చేశారు. దీనికి కావలసిన మెటీరియల్ తాడి చెట్టు మొదట్లో ఉండే లేత మొవ్వ ఆకులని సేకరించడం, వాటిని తీసుకొచ్చి ఎండ గాలి తగలని ప్రదేశంలో ఉంచి నిల్వ చేసి తర్వాత తనకు కావలసిన రీతిలో వాటిని ఫ్రేమ్పై ఆకృతిగా మలచడం ప్రారంభించారు. ఇవి ఇప్పుడు అందరినీ ఆకర్షిస్తున్నాయి. పలువురు గోపరాజు ప్రతిభను ప్రోత్సహిస్తున్నారు.
నేను పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి స్క్రీన్ ప్రింటింగ్ స్టార్ట్ చేశానండి. అప్పట్లో తాటాకుల మీద శుభలేఖలు వేసేవాడిని అండి. ఆ తర్వాత పది సంవత్సరాలు రన్ చేసిన తర్వాత నేమ్ ప్లేట్ల మీద దిగాను తాటి తాటి మొవ్వు ఆకుతో. ఆ తర్వాత ఏం చేశానంటే బొమ్మలు వేస్తే బాగుంటుందని చెప్పి బొమ్మలో దిగానండి. ఈ తాటి చెట్లు రేరుగా దొరుకుతాయండి. చెట్టు పడగొట్టిన దాంట్లో ఒక మొవ్వు మాత్రం దొరుకుతుందండి. జాగ్రత్తగా సేకరించుకుని నిల్వ ఉంచుకుని మొదలు పెడతామండి. ఇది దాన్ని అంతా డ్రై చేసి ప్రాసెస్ చేసి తర్వాత ఈ సైజు పెద్ద ఫోటో అయితే రెండు వందల గంటలు పడుతుందండి. చిన్న సైజు అయితే నూట యాభై వంద గంటలు పడుతుందండి. జనరల్గా వరల్డ్ వైడ్గా ఇంతవరకు ఎవరూ చేయలేదండి ఇది తా తాటాకుల మీద తాటాకులతో ఈ టైపు బొమ్మలు. ఇప్పుడు పోర్ట్రేట్స్, మీ ఫోటోలు కావాలంటే యాజ్ it is నేను పోర్ట్రేట్ల మీద తయారు చేయగలనండి.